హాయ్ అండి, పార్లర్కి వెళ్ళి fruit facial చేయించుకుంటూ ఉంటాం కదా మనం. మినిమంలో మినిమం ఒక ఆరు వందల నుంచి ఇంకా పైనే ఉంటుంది. ఆ ఫేషియల్ని మనం ఇప్పుడు ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అది కూడా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఎలాంటి కెమికల్స్, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండానే పార్లర్ కంటే ఎక్కువ గ్లోనే ఇస్తుందండి ఈ ఫేషియల్ అనేది. జస్ట్ త్రీ స్టెప్స్లోనే మనం చాలా ఈజీగా ఈ ఫేషియల్ని అయితే చేసుకోవచ్చు. చాలా సింపుల్గా, టైం కూడా సేవ్ అవుతుంది, మనీ కూడా సేవ్ అవుతుందండి మీకు. చాలామంది పార్లర్కి వెళ్ళలేని వాళ్ళు ఉంటారు. అలాగే మనకి మనీ విషయంలో అవ్వచ్చు, లేదంటే ఇంట్లో నుండి బయటికి వెళ్ళని వాళ్ళు అవ్వచ్చు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ వచ్చేసి పాపాయ ముక్క తీసుకున్నాను, అంటే బొప్పాయి తీసుకున్నానండి. ఒక చిన్న ముక్క తీసుకుని ఇలా స్మాష్ చేసుకుంటున్నాను. మీరు ఈ బొప్పాయి ప్లేస్లో ఆరెంజ్ తీసుకోవచ్చు, లేదంటే బనానా తీసుకోవచ్చు, లేదంటే గ్రేప్స్ తీసుకోవచ్చు, లేదు అనుకుంటే క్యారెట్ తీసుకోవచ్చు, లేదంటే బీట్రూట్ కూడా తీసుకోవచ్చు, లేదంటే పొటాటో కూడా తీసుకోవచ్చు, మీ ఇష్టం అండి. దీని ప్లేస్లో నేనైతే ఇక్కడ బొప్పాయి అయితే తీసుకున్నాను. నేనైతే ఇలా ఒక స్పూన్ సహాయంతో మెత్తని పేస్ట్లు అయితే చేసుకుంటున్నాను. స్మాష్ చేసుకుని మీరు మిక్సీ జార్లో అయినా వేసుకుని ఇలా మెత్తని పేస్ట్లు అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ పపాయ పేస్ట్తోనే మన ఫేషియల్ స్టెప్స్ అనేవి రెడీ చేసుకుందాం. ముందుగా క్లెన్సింగ్ అండి, అంటే మన ముఖాన్ని క్లీన్ చేసుకోవడం కోసం నేనైతే ఒక స్పూన్ బొప్పాయి పేస్ట్ తీసుకుంటున్నాను. ఈ ఫేషియల్స్లో ఏంటంటే మనకి క్లెన్సింగ్ అని చెప్పి, అలాగే స్క్రబ్బింగ్ అని చెప్పి, మసాజింగ్ మసాజ్ అని చెప్పి, అలాగే ఫేస్ ప్యాక్ అని చెప్పి చాలా స్టెప్స్ అయితే ఉంటాయండి. నేను వీటన్నిటిని కూడా సింప్లిఫై చేసి జస్ట్ త్రీ స్టెప్స్లోనే చాలా ఈజీగా మీకు అర్థమయ్యే విధంగా అయితే షేర్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఒక స్పూన్ మిల్క్ అయితే వేసుకుంటున్నాను ఇందులో. ఈ మిల్క్ అనేది ఈ పేస్ట్లో బాగా కలిసేలా బాగా మిక్స్ అయితే చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని ఫేస్కి అయితే అప్లై చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ నా హ్యాండ్కి అయితే అప్లై చేసి చూపిస్తున్నాను. ఇదైతే స్టెప్ వన్ అండి. ఇలా మనం మంచిగా అప్లై చేసుకున్న తర్వాత జెంటిల్గా మసాజ్ కూడా చేసుకోవాలండి. మనం ప్రతి స్టెప్లో కూడా మసాజ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా అయ్యి మన స్కిన్ అనేది కలర్ అనేది ఇంప్రూవ్ అవుతుందన్నమాట. ఇలా మనం అప్లై చేసుకోవాలి మంచిగా. అప్లై చేసుకున్న తర్వాత వాష్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. మనం క్లెన్జింగ్ చేసుకున్నాం కదా, మీరు ఏదైనా ఒక చిన్న క్లాత్ పెట్టి తుడిచేసుకుంటే సరిపోతుంది.
మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఫస్ట్ స్టెప్లోనే నా స్కిన్ కలర్లో మీకు ఇంప్రూవ్ తెలుస్తుంది కొంచెం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి స్టెప్ టూ అండి. ఈ స్టెప్ టూలో ఏంటంటే స్క్రబ్బింగ్ అండ్ మసాజ్ కూడానండి. మసాజ్ చేసుకోవడం కూడా ఇందులోనే వచ్చేస్తుంది మనకి. ఒక స్పూన్ పపాయ పేస్ట్ వేసుకుని ఇందులోనే మనం ఒక స్పూన్ బియ్యం పిండి కూడా వేసుకోవాలి. అది కూడా ఏంటంటే మెత్తగా ఉండాలండి బియ్యం పిండి అనేది. మీరు బియ్యం పిండికి బదులుగా మిల్క్ పౌడర్ అయినా కూడా వేసుకోవచ్చండి, సాఫ్ట్గా ఉండే పిండిని. మరి హార్డ్గా ఉండకూడదండి పిండి అనేది, అంటే రఫ్గా ఉండకూడదు. నెక్స్ట్ ఇందులోనే మనం కొంచెం లెమన్ జ్యూస్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్యాక్ని మనం మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. మనం ఫ్రూట్స్ అనేవి తినడమే కాకుండా ఇలా స్కిన్కి అప్లై చేసుకోవడం వల్ల కూడా మన స్కిన్ అనేది మెరుస్తుందండి. ఇప్పుడు నేను అప్లై చేసుకుంటున్నాను నా హ్యాండ్ మీద. అప్లై చేసుకుంటూనే స్టెప్ టూని మసాజ్ అండ్ స్క్రబ్బింగ్ రెండు కూడా నేను ఒకేసారి అయితే చేసేసుకుంటున్నాను. చాలా జెంటిల్గా మనం మసాజ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా నేను మొత్తం అంతా కూడా అప్లై చేసుకుని మసాజ్ కూడా చేసుకుంటున్నాను. మనం ఫేషియల్ చేసుకున్నప్పుడు మసాజ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మన మసాజ్ అనేది స్క్రబ్బింగ్ అయినా సరే ఎప్పుడు కూడా కింద నుంచి పైకే చేసుకోవాలండి. పైనుంచి కిందకి చేసుకుంటే స్కిన్ అంతా కూడా లూజ్ అయిపోతుంది అనమాట. నేనైతే ఇక్కడ హ్యాండ్ మీద కాబట్టి మీకు సరిగ్గా నేను చూపించలేకపోతున్నాను. అదే ఫేస్ మీద చేసుకున్నట్లయితే మీరు కింద నుంచి పైకి ఇలా అనుకోవాలండి, అంతేకాని పైనుంచి కిందకైతే మీరు అస్సలు హ్యాండ్తో అయితే అనొద్దు. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ అయితే మసాజ్ చేసుకున్న తర్వాత మంచిగా వాష్ చేసుకోండి. మీరు ఈ పాటికే చూ తెలుస్తూ ఉంటుంది మీకు నా స్కిన్ కలర్లో ఇంప్రూవ్ అనేది చాలా గ్లో అయిందండి నా హ్యాండ్ అంతా కూడా మీరు చూసినట్లయితే. ఇంకా లాస్ట్ అండ్ థర్డ్ స్టెప్ వచ్చేసి ఏంటంటే మనకి ఫేస్ ప్యాక్ అండి. ఫేస్ ప్యాక్ కోసం వచ్చేసి నేను ఒక స్పూన్ పపాయ పేస్ట్ తీసుకున్నాను. అలాగే ఒక స్పూన్ శనగపిండి కూడా తీసుకుంటున్నాను. మనం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్ట అవసరం లేదండి. ఇవన్నీ కూడా మన కిచెన్లో ఉండే వాటితోనే మనం ఈ త్రీ స్టెప్స్ని కూడా మనం మంచిగా ఫాలో అయ్యామంటే చాలండి, మన స్కిన్ కలర్లో ఇంప్రూవ్ అనేది మీకు పక్కా తెలుస్తుంది. అలాగే నేను ఇందులో వచ్చేసి ఒక స్పూన్ తేనె కూడా వేసుకుంటున్నాను. కనీసం వారానికి ఒకసారి లేదంటే మంత్లీ ట్వైస్ ఇలా మీరు ఫేషియల్స్ని ఇంట్లోనే చేసుకుని మీ ఫేస్ని అయితే హెల్తీగా ఉంచుకోండి. ఇలా ఫేషియల్స్ చేసుకోవడం వల్ల ఏంటంటే మన ముఖం మీద పేరుకుపోయిన మృతకణాలన్నీ పోతాయండి. క్లియర్ అండ్ glowing skin వస్తుందన్నమాట. అలాగే మన ముఖం మీద ఉన్న ట్యాన్ కూడా పోతుంది. ఇప్పుడు మనం ఇదంతా కూడా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. తేనె, శనగపిండి, పపాయ జ్యూస్, పపాయ గుజ్జుని.
ఇలా బాగా కలిపేసుకున్న ఈ ప్యాక్ని ఇప్పుడు మనం ఫేస్ ప్యాక్లా అయితే అప్లై చేసేసుకోవాలి మీ ఫేస్కి. నేను ఎక్కడైతే హ్యాండ్ మీద అప్లై చేసి చూపిస్తున్నాను. నేను నా ఛానల్లో వచ్చేసి చాలా రకాల హెయిర్ టిప్స్ని, అలాగే కలర్ ఇంప్రూవ్మెంట్ టిప్స్ని, చాలా మీ స్కిన్కి మీ హెయిర్కి యూజ్ అయ్యే మంచి టిప్స్ని అయితే షేర్ చేశానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఛానల్ని విజిట్ చేసి వీడియోస్ అన్ని వాచ్ చేసి లైక్ చేయండి నచ్చినట్లయితే. ఇక్కడ ఇలా మనం నెక్స్ట్ థర్డ్ స్టెప్ వచ్చేసి మనం ఇలా ప్యాక్ అయితే అప్లై చేసేసుకుంటున్నాం మంచిగా. ఈ ప్యాక్ని అప్లై చేసేసుకున్న తర్వాత జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ అయితే అలా వదిలేయాలండి. వదిలేసిన తర్వాత అప్పుడు మనం మంచిగా చల్లటి నీటితో వాష్ చేసేసుకుంటే సరిపోతుంది. సోప్ అసలు యూజ్ చేయొద్దండి మీరు. వాష్ చేసుకున్న తర్వాత మీరు నా హ్యాండ్ చూసినట్లయితే మెరుస్తుందండి, చాలా గ్లో అయింది నా హ్యాండ్ అనేది. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి జస్ట్ త్రీ స్టెప్స్లోనే. డెఫినెట్గా ఒకసారి అయితే ట్రై చేయండి, పార్లర్కి వెళ్ళి మనీ వేస్ట్ చేయకుండా. నేను నా ఫేస్కి అప్లై చేసి చూపిద్దాం అనుకున్నానండి, కాకపోతే ఏంటంటే నాకు చిన్న బాబు ఉండడం వల్ల రెడీ అయ్యి వీడియో చేయడం కుదరలేదు. అందుకే నేను ఇలా నా హ్యాండ్ మీద అయితే అప్లై చేసి చూపించాను. డెఫినెట్గా మీరు ఈ ఫేషియల్ అయితే ట్రై చేయండి. జస్ట్ సింపుల్గా అయిపోతుంది కాబట్టి మనకి జస్ట్ ఒక థర్టీ మినిట్స్లోనే ఇదంతా కూడా ఫినిష్ అయిపోతుందండి. అదే మీరు పార్లర్కి వెళ్ళారంటే money waste, time waste. So video కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది. మరిన్ని బ్యూటీ టిప్స్ కోసం ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. అలాగే స్కిన్కి హెయిర్కి సంబంధించి మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేశారంటే నేను వీడియోస్ అనేవి షేర్ చేస్తూ ఉంటాను. See the next video. Bye friends.